ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే అంటే పుట్టడము, చావడము, మరి వినాశము పొందడము, ఉదయించడము, వృద్ధి చెందడము, క్షీణించడము, ఇటువంటివన్నీ కూడా ఎలాగంటే పుట్టడము, స్థితిని పొందడము, వృద్ధి చెందడము, క్షీణించడము, వినాశము, నశించిపోవడము, ఇటువంటి 5 రకాలైనటువంటి మార్పులతో కూడుకొని ఉన్నటువంటిది ఈ శరీర పదార్థాల యందు ఏమాత్రము మనసును ఉంచక ఏ నిర్వికార సన్మాత్ర అనేటువంటి ఆత్మదర్శనము చేత ఎవని మనసైతే సమంగా ఉంటుందో అతడే మహాకర్త అని చెప్పబడతాడు. ఎవరైతే ఒకంతైనా సరే దేనిని ద్వేషించకుండా, కొంచెమైనా దేనిని వాంఛించక కోరకుండా ఉండేటువంటి వాడే యథాప్రాప్తమైనటువంటి సమస్తాన్ని కూడా అనుభవిస్తూ ఉంటాడు. అతడే కదా మహాభోక్త అని చెప్పబడతాడు. అంతేకాదు, ఎవడైతే ఇంద్రియాల చేత విషయాలను గ్రహిస్తూ ఉన్నప్పటికీ కూడా అసంఘాత్మయందు ప్రతిష్టత్వము కలిగి ఉండడము చేత ఏమీ గ్రహించని వాడే అగుచు ఉంటాడు. అంటే కాళ్ళు చేతుల చేత ఎటువంటి క్రియలను ఆచరిస్తూ ఉన్నప్పటికీ కూడా నిష్క్రియాత్మ బుద్ధి ఉండేటువంటి ఆ బుద్ధి చేత ఏ క్రియను చేయడం లేదు అనేటువంటి దాని చేత పరమాత్మ యందే దృష్టి ఉండడం చేత ఎల్లప్పుడూ ప్రాణాతీతమైనటువంటి అంటే ప్రాణాపాన అపాన స్థితులు ఏది సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన వాయువులకి అతీతమైనటువంటి ఏ నిత్య తృప్తతో కూడినటువంటి ఏ నిత్య సంతుష్టితో ఉన్నటువంటి ఆత్మస్వరూపం ఉన్నదో ఆ నిత్య తృప్తాత్మ దర్శనాన్ని చేస్తూ ఉంటాడో వాడు భుజిస్తూ ఉన్నా ఏమి భుజించని వాడే అయి ఉంటాడు. అతడే కదా మహాభోక్త అని మరీ చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ సాక్షివత్ సకలం లోక వ్యవహారామఖిన్నది పశ్యత్యవగతేచ్ఛం యో మహాభోక్త స ఉచ్యతే. సాక్షిలాగానే కేవలము సాక్షి మాత్రమే, ఎటువంటి కోరిక కూడా లేనటువంటి వాడై అఖిన్నమైనటువంటి బుద్ధితోటి, ఏ బాధ లేని బుద్ధితోటి సకల లోక వ్యవహారాలను ఎవడైతే చేస్తూ ఉంటాడో అతడు మాత్రమే మహాభోక్త అని చెప్పబడుతూ ఉంటుంది. ఎవడైతే ఖేదరహితమైనటువంటి బుద్ధి గలవాడై ఉంటాడో, అంటే బాధ నశించిన బుద్ధి కలిగిన వాడై ఉంటాడో, కోరిక లేకుండా ఉంటాడో, లోక వ్యవహారాలను అంతనూ కూడా సాక్షిలాగా చూస్తూ ఉంటాడో అతడు మాత్రమే మహాభోక్త అని చెప్పబడుతూ ఉంటుంది. సుఖైర్దుఃఖై క్రియాయోగైర్భావాభావైర్భ్రమప్రదైః యస్య నోత్క్రామితి మతిర్మహాభోక్త స ఉచ్యతే. సుఖము దుఃఖాన్ని ఇచ్చేటువంటి జయము అపజయము మొదలైనటువంటి క్రియాయోగాల చేత భ్రమనే కలిగించేటువంటి ఈ లాభము ఖర్చు నష్టము అనేటువంటి ఈ కార్యాల చేత ఎవని బుద్ధి అయితే విక్షేపాన్ని పొందకుండా ఉంటుందో, సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా, జయము కలిగినా అపజయము కలిగినా మొదలైనటువంటి క్రియల చేత, యోగాల చేతైనా లేదా పోవడం చేతనైనా ఈ భ్రమలను కలిగించేటువంటి, అంటే లాభం వచ్చినట్టు నష్టం కలిగినట్టు మొదలైన కార్యాల చేత కూడా ఎవని బుద్ధి అయితే బాధను పొందకుండా ఉంటుందో, సంతోషాన్ని పొందకుండా ఉంటుందో, చలించకుండా ఉంటుందో అతడు మహాభోక్త అని చెప్పబడతాడు. ఎలాగంటే సుఖదుఖాల చేత, జయాపజయాల చేత, క్రియాయోగాల చేత విక్షేపాలను కలిగించేటువంటి భావము అభావములు అంటే లాభము నష్టముల చేత కానీ ఎవని బుద్ధి అయితే చంచలము కాకుండా ఉంటుందో అతడే మహాభోక్త అని మరీ చెప్పబడుతుంది అని చెబుతూ, అంతేకాదు వార్ధక్యము, మరణము, ఆపద, రాజ్యము, దరిద్ర్యము వీటినన్నింటినీ కూడా బ్రహ్మదృష్టి చేత ఎవడైతే రమణీయంగా తెలుసుకుంటాడో అతడే కదా మహాభోక్త అని చెప్పబడుతుంది. జరామరణమాపచ్చ రాజ్యం దారిద్ర్యమేవ చ రమ్యమిత్యేవ యో వేత్తి మహాభోక్త స ఉచ్యతే. అంటే వార్ధక్యము, మరణము, ఆపద, రాజ్యము, దారిద్ర్యము వీటన్నింటికీ కూడా వీటినన్నింటినీ బ్రహ్మ దృష్టి చేత ఎవడైతే రమణీయంగానే చూస్తూ ఉంటాడో, ముసలితనం వచ్చినా, మరణం వచ్చినా, ఆపద సంభవించినా, రాజ్యాలే సంభవించినా, దరిద్రం వచ్చినా లేదా సంపదలే వచ్చినా వీటన్నింటినీ కూడా పరబ్రహ్మ దృష్టి చేత ఎవడైతే రమణీయంగానే ఆనందంగానే చూస్తాడో అతడే మహాభోక్త అని చెప్పబడుతుంది.
అని చెబుతూ, అంతేకాదు మహాంతి సుఖ దుఃఖాని యః పయాంసీవ సాగరః సమం సంపగృహ్ణాతి మహాభక్తా స ఉచ్యతే మహాభోక్తా స ఉచ్యతే. సముద్రము సర్వ విధాలైనటువంటి జలాలను కూడా తన యందు గ్రహిస్తుంది. అలాగనే మహా సుఖాలు కానీ మహా దుఃఖాలు కానీ ఎవడైతే సమబుద్ధి చేత గ్రహిస్తాడో వాడు మహాభోక్త అని చెప్పబడుతూ ఉంటుంది. అంటే ముసలితనమైనా చావైనా, ఆపదలు వచ్చినా సంపదలు చేకూరినా, రాజ్యమే వచ్చినా దరిద్రము చుట్టుముట్టినా మొదలైనటువంటి వాటిని బ్రహ్మ దృష్టి చేత ఎవడైతే రమణీయాలుగానే ఎవడు ఎరుగుతాడో అతడే మహాభోక్త అని చెప్పబడుతూ ఉంటుంది. సముద్రము సర్వ ప్రకారాలైనటువంటి జలాలను కూడా, అంటే వర్షపు నీటిని, నదీ నీటిని, పాయల నీటిని, తీయటి నీటిని, ఉప్పు నీటిని, మురికి నీటిని, సర్వజలాలను కూడా తన యందు గ్రహించినట్లుగానే మహత్తరమైనటువంటి సుఖాలు వచ్చినా గొప్పవైన దుఃఖాలు వచ్చినా వీటినన్నింటినీ కూడా ఎవరైతే సమ వృత్తితోటి సమ దృష్టితోటి అనుభవించడానికి గ్రహిస్తూ ఉంటాడో అతడే కదా మహాభోక్త అని మరి చెప్పబడుతూ ఉంటుంది అని చెబుతూ, అహింస సమతా తుష్టి చంద్రబింబాది వాంశవ నోపయస్మాచ్చోపయాత మహాభోక్త స ఉచ్యతే. చంద్రబింబము నుండి స్వభావంగానే సహజంగానే కిరణాలు బయలుదేరతాయి. అలాగుననే ఎవని నుండైతే అహింస, సమత్వము, సంతుష్టి మొదలైన ఉత్తమమైనటువంటి గుణాలు సహజంగా బయటకు వస్తాయో, కానీ బయటకు వెడలనట్లే ఎవడు అనుభవాన్ని పొందుతాడో అటువంటి వాడే కదా మహాభోక్త అని చెప్పబడతాడు. ఎలాగంటే ఇప్పుడు చంద్రుడి నుండి చంద్రకిరణాలు సహజంగా బయటకు వస్తాయి. అలాగే ఎవని నుండి అయితే స్వాభావికంగానే సహజంగానే అహింసతో కూడి సమత్వముతో ఉండి సంతుష్టి మొదలైన ఉత్తమమైన గొప్ప గుణాలు బయటకు వచ్చినప్పటికీ మరి అద్వయ పరమార్థమైనటువంటి దృష్టి చేత ఏకో బ్రహ్మం ద్వితీయం నాస్తి, రెండవది లేదు, కేవలం పరమాత్మ మాత్రమే వ్యాపించి ఉన్నది అనే దృష్టి చేత వాడు ఏమీ కూడా బయటకు రానట్లుగానే ఎవడైతే అనుభవిస్తూ ఉంటాడో అతడే కదా మహాభోక్త అని చెప్పబడుతూ ఉన్నాడు.
అనగా కారంగా కానీ, పులుపుగా కానీ, ఉప్పగా కానీ, చేదుగా కానీ, తీయగా కానీ, ఇలా శుద్ధంగా కానీ అశుద్ధంగా కానీ, ఉన్నతంగా కానీ నికృష్టంగా కానీ ఎలా ఉండి ఉన్నప్పటికీ కూడా ఆ వానికి ప్రాప్తించినటువంటి పదార్థాన్ని ఎవడైతే సమబుద్ధితోటి భుజిస్తాడో అతడే మహాభోక్త అని మరీ చెప్పబడుతున్నది. సరసం నీరసం చైవ సురతం విరతం తదా యః పశ్యతి సమం సౌమ్యో మహాభోక్త స ఉచ్యతే. రసవంతమైనటువంటి దానిని కానీ, లేదు సారము లేనటువంటి దానిని కానీ, నీరసమైన దానినైనా సరే సురతము కానీ అంటే వాడు అనుభవయోగ్యమైనటువంటి అనుభవాన్ని అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా సురతము అంటే స్త్రీ సంభోగాన్ని అయినా, రతి విఘాతము ఒకవేళ మధ్యలో ఆ రతి చెందేటప్పుడు వానికి విఘ్నము కలిగినప్పటికీ ఏ సౌమ్యత కలిగినటువంటి మహాత్ముడు ఉంటాడో సమదృష్టి చేత మరి చూస్తూ ఉంటాడు, అతడు మాత్రమే మహాభోక్త అని చెప్పబడతాడు. అంటే కారపు వస్తువునందైనా లేక చక్కెర మొదలైన వాటితో కూడినటువంటి స్వాదిష్టమైన పదార్థాల ఎందైనా కూడా శుభమందు కానీ అశుభమనందు కానీ, సుఖమునందు కానీ అసుఖమునందు కానీ సమత్వము సుదృఢమై ఉంటుందో అతడే మహాభోక్త అని చెప్పబడతాడు. ఇది తినదగినదని, ఇది తినకూడనిదని ఈ వికల్పాన్ని త్యజించి వేసి కోరిక నశించిన వాడై ఎవడైతే భుజిస్తాడో అతడే మహాభోక్త అని చెప్పబడతాడు. ఆపదం సంపదం మోహమానందమ పరంపరం యో భుంక్తే సమయా బుద్ధ్యా మహాభోక్త స ఉచ్యతే. ఆపదను, సంపదను, మోహాన్ని, ఆనందాన్ని, నికృష్టమైనటువంటి దానిని, ఉత్కృష్టమైనటువంటి దానిని ఆయన మొదలైనటువంటి భోజనాదులను కూడా ఎవడైతే సమబుద్ధితోటి అనుభవిస్తూ ఉంటాడో అతడు మహాభోక్త అని చెప్పబడతాడు అని చెబుతూ ధర్మాలను, అధర్మాలను, సుఖాలను, దుఃఖాలను, చావులను, పుట్టుకలను నిరతిశయానంద పరిపూర్ణ అద్వయాత్మ బుద్ధి చేత ఎవడైతే అబద్ధము అని ఎరిగి వాటినన్నింటినీ కూడా వదిలివేస్తాడో అతడే కదా మహాత్యాగి అని మరీ చెప్పబడతాడు. ఎలాగంటే ఆపదం సంపదం మోహమానందమ పరంపరం యో భుంక్తే సమయాభూద్యా మహాభోక్త స ఉచ్యతే. ఆపదను, సంపదను, మోహాన్ని, ఆనందాన్ని, నికృష్టమైన దానిని, ఉత్కృష్టమైన దానిని కూడా పదార్థాలను ఎవడైతే సమబుద్ధితోటి అనుభవిస్తూ ఉంటాడో అతడే మహాభోక్త అని చెప్పబడతాడు. ధర్మాధర్మాలను, సుఖాలను, దుఃఖాలను, మరి పుట్టుక చావులను ఈ నిరతిశయానందాత్మ పరిపూర్ణ అద్వయాత్మ బుద్ధి చేత ఎవడైతే అబద్ధమని తెలిసి వదిలివేస్తాడో అతడే మహాత్యాగి అని చెప్పబడతాడు. సర్వేచ్ఛాః సకలాః శంకాః సర్వేహాః సర్వనిశ్చయాః ధియా ఏన పరిత్యక్త మహాత్యాగి స ఉచ్యతే. విషయాలు బాధింపబడునని తెలియడము చేత మరి ఎవని చేతైతే సమస్త కోర్కెలు కూడా, సమస్త సంశయాలు కూడా, సమస్త శారీరక వాచిక మానసిక చేష్టలు, సమస్త నిశ్చయాలు పూర్ణముగా వదిలివేయబడతాయో అతడే కదా మహాత్యాగి అని చెప్పబడతాడు. ఎవడైతే సమస్త కోరికలను, సమస్త సంశయాలను, సమస్త క్రియలను, సమస్త నిశ్చయాలను కూడా బుద్ధి చేత పూర్తిగా వదిలివేస్తాడో అతడే మహాత్యాగి అని చెప్పబడతాడు. దేహస్య మనసో దుఃఖైరింద్రియాణం మనస్థితే హి నూనం యోనోంగితా సత్తా మహాత్యాగి స ఉచ్యతే. దేహేంద్రియాలు, మనస్సు మొదలగు ఈ దేహేంద్రియాలు కానీ మానసిక అంతరేంద్రియాలు కానీ ఇటువంటి వాటి యొక్క సత్తను వాటి వాటి దుఃఖాలతో సహా ఎవడైతే నిజముగా వదిలివేస్తాడో అతడే మహాత్యాగి అని చెప్పబడతాడు. ఎలాగంటే ఎవడైతే దేహాన్ని కానీ దేహ ఇంద్రియాలను కానీ అంతఃకరణమైనటువంటి మనసుని, బుద్ధిని, చిత్తాన్ని, అహంకారాన్ని కానీ వాటి వాటి యొక్క పరివారాలైనటువంటి దుఃఖాలు సుఖాలు వీటితో సహా, అంటే ఏ మిథ్యాత్వ బుద్ధి చేత ఉన్నదో అదంతా కూడా నిజంగా వదిలివేస్తాడో అతడు మహాత్యాగి అని చెప్పబడతాడు. నమే దేహో న జన్మాపి యుక్తాయుక్తేన కర్మణి ఇతి నిశ్చయవానంతర్మహాత్యాగి స ఉచ్యతే. నాకు దేహము లేదు, విహితమైనటువంటి కర్మలు కానీ నిషిద్ధమైన కర్మలు కానీ ఇష్టమైనవి కానీ ఇష్టం లేనివి కానీ కర్మలు లేనే లేవు. అంటే నాకు దేహమే లేదు, దేహం లేకపోతే మంచి చేసే కర్మలు కానీ చెడు చేసే కర్మలు కానీ చేయవలసినవి వదిలివేయవలసిన కర్మలు లేవు, ఇష్టమైన కర్మలు కానీ ఇష్టం లేని కర్మలు కానీ లేవు. ఎందుకు? దేహమే వట్టిదైతే కర్మలు లేవు అని ఇట్లు ఎవడైతే అంతఃకరణమునందు నిశ్చయించుకుంటాడో అతడే కదా మహాత్యాగి అని చెప్పబడుతూ ఉన్నాడు. అంటే నాకు దేహము లేదు, జన్మ లేదు, యుక్తము అంటే ఏది సరి అయినది ఏది సరికానిది, యుక్తమా అయుక్తమా, ఈ కర్మలు కూడా లేవు అనేటువంటి నిశ్చయం ఎవడైతే మానసికంగా కలిగి ఉంటాడో అతడే మహాత్యాగి అని చెప్పబడతాడు. అంటే ఎవడైతే శారీరకమైనటువంటి దేహధర్మ అధర్మాలను, మనస్సు మొదలైనటువంటి మానసిక చేష్టలను వాగేంద్రియ క్రియలను ఏ యొక్క వాక్కు చేత నోటి చేత చేసేటువంటివి, కాళ్ళ చేత చేసేవి, చేతుల చేత చేసేవి, ఇంకా కూడా ఈ మలమూత్ర విసర్జక అవయవాల చేత చేసేటువంటి క్రియలు సమస్తము కూడా అంతఃకరణము చేత ఎవడైతే వదిలివేస్తాడో అతడే కదా మహాత్యాగి అని చెప్పబడతాడు అని చెబుతూ యావతే దృశ్యకలన సకలేయం విలోక్యతే సా ఏన సుష్టు సంత్యక్త మహాత్యాగి స ఉచ్యతే. ఈ కనబడేటువంటి దృశ్యకల్పనను అంతటినీ కూడా ఎవడైతే సమగ్రమైనటువంటి దర్శనము చేత ఇదంతా తెలిసి సత్యాన్ని గ్రహించి ఈ యొక్క కనిపించేటువంటి దృశ్యకల్పన అంతా ఈ యొక్క మిథ్య, అబద్ధము, అజ్ఞానము చేత ఉత్పన్నమైనవి అని తెలిసి వాటిని వదిలివేశాడు అనుకో, వాడే నిజమైనటువంటి మహాత్యాగి అని చెప్పబడతాడు. ఇత్యుక్తం దేవదేవేన భృంగీసాయ పురాణఘ ఏతాం దృష్టిమవష్టభ్య తిష్ట రామ గతజ్వరః. కాబట్టి ఓ రామచంద్ర, ఈ విధంగా పూర్వకాలమునందు శ్రీ పరమశివుడు భృంగీశునికి చెప్పాడు. ఇటువంటి దృష్టిని అవలంబించి నీవు కూడా సంతాపరహితుడివై ఉండు. అంటే ఈ కనిపించేటువంటి దృశ్యకల్పన అంతటినీ కూడా ఎవడైతే జ్ఞానము చేత జ్ఞానము కలిగి జ్ఞానము చేత ఇది ఎంత దృశ్యకల్పన అబద్ధము అని తెలిసినటువంటి వాడు బాగుగా వదిలివేయగలుగుతాడు. అలా ఎవడైతే బాగుగా త్యజించి వేస్తాడో అతడే మహాత్యాగి అని శ్రీ వశిష్ఠ గురుదేవులు రామచంద్రునికి ఈ ప్రకారంగా పూర్వకాలమునందు శ్రీ పరమశివుడు భృంగీశునికి చెప్పాడు. ఇటువంటి దృష్టిని నీవు అవలంబించు, నీవు సంతాపరహితుడవై ఎటువంటి బాధను పొందకుండా నీవు సంతోషముగా నిత్య సంతుష్టుడవై సంతాపరహితుడవై ఉండు అని తెలియజేస్తూ నిత్యోదితం విమల రూపమనంతమాధ్యం బ్రహ్మాస్తి నేత నేతర కళాకలనం హి కించిత్ ఇత్యేవ భావయ నిరంజనతాముపేతో నిర్వాణమేహి సకలామల శాంతవృత్తి. ఓ రామచంద్ర, పంచకోశ వివర్జితమును అవస్థాత్రయరహితమును అగు నిరంజన రూపమున నీవును పొంది నిత్యోదితమై అంటే శాశ్వతమై ఉన్నటువంటి విమల రూపమై అనంతమై ఆద్యమైనటువంటి బ్రహ్మమే సమస్తమును అయి ఉన్నది కదా. అటువంటిది అంటే దానికి అన్యమైనటువంటి కల్పన ఇంకా ఏదీ లేదు అని నీవు భావించు. భావిస్తూ సమస్త కల్పన రూపమలాన్ని శమించిన వాడవే ఈ నిర్వాణ పదాన్నే పొందు.
రామ, నీవు ఈ దేహానికి సంభవించేటువంటి పంచకోశాలను అవస్థాత్రయాలను నిరసించు, వాటిని వదిలివేయు. పంచకోశాలు అంటే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ అనేటువంటి పంచకోశ రహితమైనటువంటిదే పరమాత్మతత్వం. దానిని పంచకోశాలను వర్జించు, వదిలివేయు. అంతేకాదు ఇది అవస్థాత్రయ రహితము. జాగ్రత్త స్వప్నము జాగ్రత్త కాదు, స్వప్నము కాదు, సుషుప్తి కాదు. ఈ మూడు అవస్థలకు కూడా అతీతమైనటువంటి స్థితి కాబట్టి వాటిని కూడా వదిలివేసి నిరంజన రూపాన్ని నీవు పొంది ఉండు. అంతేకాదు శాశ్వతమైనటువంటి ఏ విధంగా అంటే శుద్ధత్వాన్ని పొందిన వాడవై శేషించినటువంటి శాశ్వతమై నిర్మలమై ఆది అంతము ఆది మధ్యరహితము అయినటువంటి అనంత స్థితిని పొంది అన్నింటికీ మూలమైనటువంటి స్వరూపమైన బ్రహ్మము అనేది ఒక్కటి మాత్రమే ఉన్నది. ఇతర కల్పనలు ఏ మాత్రము ఒకంతైనా లేవు అని నీవు భావించు. అలా ఎల్లప్పుడూ భావించడము చేత సంపూర్ణమైనటువంటి దృశ్యము అనేటువంటి మలము, ఈ మాలిన్యము నుండి నీవు నీ వృత్తులు శమించిపోతాయి. అప్పుడు ఈ యొక్క సంపూర్ణ దృశ్యమలము నుండి శమించినటువంటి వృత్తులు కలిగిన వాడవై నీవు మోక్షతత్వాన్ని అంటే నిర్వాణ పదమునే పొందగలుగుతావు అని చెబుతూ, అంతేకాదు అనామయం బ్రహ్మ సమస్త కల్పకార్యైక బీజం పరమాత్మ రూపం బృహచ్చ తద్బ్రహ్మిత సర్వభావం ఖమస్తి భాతిహ యదంగ కిచ్చిత్. ఓ ప్రియుడు వగు రామచంద్ర, ఈ కనిపించేదంతా కూడా సమస్త కల్పాల యందు కూడా ప్రసిద్ధములైనటువంటి కార్యాల యొక్క బీజభూతమైనటువంటి నిరామయమైన పరమాత్మ రూపమైనటువంటి బ్రహ్మమే అయ్యున్నది. ఇంకా కూడా విశాల సృష్టి భేదాలతోటి వృద్ధిని పొందింది, పొంది కనబడుతూ ఉన్నటువంటి ఈ పదార్థ సమూహాలు అన్నీ కూడా ఏమై ఉన్నవి అంటే ద్వితీయం నాస్తి, కేవలము చిదాకాశమే అయ్యున్నది, రెండవది లేదు అని చెబుతూ అన్యత్ క్వచిత్ కించిదిదం కదా చిన్న సంభవత్యేవ సదా సదపసచ్చ ఇత్యేవ సాధో దృఢ నిశ్చయోంత యోంతః స్థిత్వా గతాశంక విలాసమాస్వ. ఓ సాధు, బ్రహ్మము కంటే కూడా భిన్నముగా సత్తు లేదు, అసత్తు లేదు. అంటే కేవలము బ్రహ్మము మాత్రమే ఉన్నది, దానికంటే వేరుగా సత్తు లేదు, అసత్తు కానీ ఎక్కడ కొంచెమైనా కూడా ఉత్పన్నమే కాదు అని నీ యొక్క అంతఃకరణమునందు దృఢముగా నిశ్చయించావనుకో, ఇక సంశయాలను వదిలివేసి సుఖంగా ఉంటావు అని చెబుతూ ఎలాగంటే ఓ సాధువగు రామ, స్థూలంగాని సూక్ష్మంగాని కానిదైనటువంటి ఈ సమస్త జగత్తు కూడా సదేకరసమైనటువంటి బ్రహ్మము మాత్రమే, ఆత్మ మాత్రమే అయ్యున్నది. అంతకంటే ఇతరమైనటువంటిది ఎచ్చటా కూడా ఒకంతైనా సరే పుట్టనేరదు. ఇటువంటి నిశ్చయాన్ని నువ్వు దృఢంగా అంతఃకరణమున కలిగిన వాడవై సంశయాలు దుఃఖాలు నశించిన వాడవైయుండు అని చెబుతూ అంతర్ముఖ సంసతతం సమస్తం కుర్వన్ బహిష్టం ఖలు కార్యజాతం నఖేదమాయాసి కదాచిదేవా నిరాకృతాహంకృతితాముపైషి. ఓ రామ, నీవు అంతర్ముఖుడవై నిరహంకారం కృతిని పొంది ఉన్నావనుకో, బహిర్ముఖములైనటువంటి సమస్త కార్యాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఎటువంటి దుఃఖాన్ని ఎప్పటికీ కూడా పొందకుండా ఉంటావు అని చెబుతూ, అంటే రామ, నీవు అంతర్ముఖుడవై లోపల ఉన్న సాక్షి స్వరూపుడవై ఉన్నప్పుడు అహంకార రాహిత్యము, అహంకారము నశించిపోతుంది. అలా అహంకార రాహిత్యాన్ని పొందినట్లయితే బాహ్య సంబంధమైన సమస్త కార్యాలు కూడా నువ్వు నిరంతరం చేస్తూ ఉన్నప్పటికీ ఏ విధమైనటువంటి దుఃఖాన్ని కూడా ఎన్నటికీ కూడా పొందకుండానే ఉంటావు. మహాకర్త్రాది శబ్దానాం వ్యాఖ్యాభిరిహ శంభునా లక్ష్మాణి జీవన్ముక్తానాం వర్ణ్యంతే భృంగిణేర్ధినే. ఎలాగంటే మహాకర్త మొదలైనటువంటి శబ్దాలు వ్యాఖ్యల ద్వారా కూడా ఈశ్వరుడు జిజ్ఞాసు అయినటువంటి భృంగీసునికి జీవన్ముక్తుల యొక్క లక్షణాన్ని గురించి తెలియజేయడం గురించి ఇక్కడ వర్ణించి తెలియజేసి, ఇంకా కూడా ఎట్లా అంటే ఈ నిర్వాణ ప్రకరణమునందు వ్రతత్రయ నిరూపణము, మహాభోక్త, మహాకర్త, మహాత్యాగము అనేటువంటి మూడు రకాలైనటువంటి వ్రతాలను గురించి నిరూపణ చేసినటువంటి విషయాన్ని గురించి తెలియజేశారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. భగవన్ సర్వధర్మజ్ఞ చిత్తే హంకార నామని గలితే వా గలద్రూపే లింగం సత్వస్య కిం భవేత్. సర్వధర్మజ్ఞుడవగు ఓ మహాత్మా, ఓ మహనీయ, అహంకారము అని పేరు కలిగిన చిత్తము ఎప్పుడు శమిస్తుందో లేక శమింపటం ప్రారంభమవుతుందో అప్పుడు ఆ వాసనారహితమైనటువంటి చిత్తమునకు ఏ ఏ లక్షణాలు ఉంటాయో, శమించడం ప్రారంభించినా నశించడానికి అది ప్రారంభం జరిగినా లేదా ఈ చిత్తము ఎప్పుడు నశించినా లేదా నశించడానికి ప్రారంభం జరిగినా అప్పుడు ఆ వాసనారహితమైనటువంటి చిత్తానికి మరి ఎటువంటి లక్షణాలు ఉంటాయో దానిని గురించి తెలియజేయండి అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. బలాదపి సంజాత నలింప్యత్యాశయం సితం లోభమోహాదయో దోషాః పయాంసి వా సరోరుహం ముదితాధ్యాః శ్రియో వక్త్రం నముంచంతి కదాచన గలత్యహంకారమయే చిత్తే గలతి దుష్కృతే. ఓ రామచంద్ర, అహంకారముతో కూడుకొని చిత్తం ఎప్పుడైతే శమింపటం ప్రారంభమవుతుందో, అంటే అహంకారముతో నిండిపోయినటువంటి చిత్తము ఎప్పుడైతే శమించడం అంటే నశించిపోవడానికి ప్రారంభం జరిగిందో, ఇంకా కూడా జ్ఞానము అనేటువంటి అగ్ని చేత పాపము ఎప్పుడు నశించడం ప్రారంభమైందో అప్పుడు పరీక్ష కోసం బలాత్కారంగా సంప్రాప్తించినప్పటికీ కూడా ఈ లోభము, మోహము మొదలైనటువంటి దోషాలు కమలాన్ని జలం అంటనట్లుగానే తామరను నీళ్లు అంటవు కదా, అలాగుననే ఈ శుద్ధమైనటువంటి చిత్తాన్ని ఎప్పటికీ కూడా అంటవు. ఇంకా కూడా ప్రసన్నత్వము, మైత్రి, కరుణ మొదలైనటువంటి సంపదలు అటువంటి శుద్ధ చిత్తుని యొక్క ముఖమును ఎన్నటికీ కూడా వదిలిపెట్టకుండా ఉంటాయి అని చెబుతూ వాసనాగ్రంథయ చిన్న ఇవ తృష్ట్యంత్యలం శనైః కోపస్థ నవమాయీతి మోహో మాంద్యం హి గచ్చతి. చిత్తము శమించినప్పుడు వాసనాగ్రంథులు చిన్న భిన్నములు అయినవిలాగానే మెల్లమెల్లగా తెగిపోతాయి. ఇంకా కూడా కోపము సన్నగిల్లిపోతుంది, మోహము కోరిక అనేటువంటిది మందగించిపోతుంది అని చెబుతూ ఏమంటూ ఉన్నారు, ఓ రామ, ఇటువంటి అహంకారముతో నిండినటువంటి చిత్తము క్షయించిందా, నశించిపోయిందా, ఇంకప్పుడు పాపము అనేటువంటిది కూడా జ్ఞానము అనే అగ్ని చేత భస్మమైపోతుంది. అలా భస్మమైపోగా మరి మైత్రి, కరుణ, ముదితము అంటే సంతోషము మొదలైనటువంటి ఉత్తమమైనటువంటి గుణాలు ఆ యొక్క మనుజుని ముఖమును ఎప్పటికీ కూడా వదలకుండా అలాగే ఉంటాయి. అంటే ఎల్లవేళలా కూడా ముఖ ప్రసన్నత్వము కలిగి ఉండటం కూడా చిత్తము యొక్క క్షయము, చిత్తము నశించింది అని చెప్పేటువంటి లక్షణాలలో ఇది ద్యోతకం అవుతుంది, కనబడుతూ ఉంటుంది అని చెబుతూ చిత్తము నశించినప్పుడు వాసనాగ్రంథులు కూడా మెల్లగా విచ్ఛిన్నాన్ని పొందుతాయి. అలా కోపం కూడా నశించిపోతుంది, కోరిక మందగించిపోతుంది అని చెప్పగా అప్పుడు కామః క్లమం గచ్చతి చ లోభః క్వాపి పలాయతే నోళ్ళస్తంద్రీంద్రియాన్యుజ్రై ఖేదః స్ఫురతి నోచ్చకైః.
అంటే కామము శిథిలము నొందుతుంది, అంటే కోరిక నశించిపోతుంది, జీర్ణమైపోతుంది, లోభము ఎక్కడికో పారిపోతుంది, ఇంద్రియాలు ప్రబలం అవ్వవు, అవి నిగ్రహించబడతాయి, దుఃఖము కల్పించకుండా ఉంటాయి, మరి దుఃఖము అధికం కాకుండా ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే కోరిక శిథిలమైపోతుంది కదా, లోభం ఎక్కడికో పారిపోతుంది కదా, ఇంద్రియాలు విషయాల వైపుకి ఏమాత్రం విజృంభించకుండా ఉంటాయి, దుఃఖం తగ్గిపోతుంది అని చెబుతూ, నా దుఃఖాన్యుపబృంహంతి న వల్ఘంతి సుఖాని చ సర్వత్రా సమతోదేతి హృది శైత్య ప్రధాయిని. దుఃఖాలు వృద్ధి చెందవు, సుఖాలు అభిమానాన్ని కలిగించవు. ఇక తాపత్రయ నివారకమైనటువంటి సమత్వమే హృదయమున సర్వత్రా కూడా ఉదయిస్తుంది. ఎలాగంటే దుఃఖాలు వృద్ధి చెందవు, విషయ సుఖాలు గంతులేయకుండా ఉంటాయి. సంతాప నివృత్తిని కలిగించేటువంటి సమత్వము హృదయమున అంతటా కూడా ఉదయిస్తుంది. ఇక తాపత్రయాలు, అధిభౌతిక అధిదైవిక ఆధ్యాత్మిక తాపత్రయాలు అనేటువంటివి నశించిపోతాయి. సమత్వము అనేది హృదయమంతా ఉదయిస్తుంది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.